సో బేసిక్గా ఉమెన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి thyroid thyroid అనేది ఈ కాలంలో పది మందిలో ఐదు నుండి ఆరు మంది వరకు thyroid బారిన పడుతున్నారు. సో అసలు అందరూ thyroid అంటే ఏదో గొంతు వాస్తుంది, ఇలా ఏదేదో అంటూ ఉంటారు కదండి. ఫ్రమ్ డాక్టర్స్ పర్స్పెక్టివ్ thyroid అంటే ఏంటి?
thyroid అనేది ఒక హార్మోన్ సెక్రీటింగ్ ఎండోక్రైన్ గ్లాండ్. అంటే మన బాడీ నడవాలంటే చాలా కెమికల్స్, చాలా ప్రోటీన్స్ అనేది నడుస్తూ ఉండాలి.
హ్మ్.
అలాగే thyroid అనేది ఈ నెక్ భాగంలో ఉంటుంది. ఇక్కడ నుంచి కొన్ని హార్మోన్స్ వస్తాయి. వాటి వల్ల ఏంటంటే మన మెటబాలిక్ రేట్, అంటే మనం తినే ఫుడ్ ఎంత స్పీడ్గా అరుగుతుంది, మనకి ఎంత హీట్ జనరేట్ చేస్తుంది, అలాగే మనకి ఇమ్యూనిటీ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎంత వీక్గా ఉంది, మనం ఎంత గ్రోత్ అవుతున్నాం పుట్టిన దగ్గర నుంచి ఏజ్ వరకు ఎంత గ్రో అవుతున్నాం, ఇదంతా కూడా థైరాయిడే కంట్రోల్ చేస్తుంది. సో thyroid hormone అనేది నార్మల్గా thyroid gland అనేది అందరిలోనూ ఉంటుంది, హార్మోన్ అందరిలోనూ సెక్రీట్ అవ్వాలి.
హ్మ్.
ఈ గ్లాండ్ కనుక సరిగ్గా పనిచేయకపోతే, అంటే ఎక్కువ తక్కువలు అయినప్పుడు వచ్చేది thyroid సమస్య.
హ్మ్.
సో తక్కువ పనిచేస్తే దాన్ని హైపోథైరాయిడిజం అంటాం, ఎక్కువ పనిచేస్తే హైపర్ థైరాయిడిజం అంటాం.
హ్మ్.
ఇది వాయడం అనేది అది గాయిటర్, అది వేరే కండిషన్.
హ్మ్.
అలాగే జెనెటిక్ ప్రాబ్లం వల్ల వచ్చే thyroid కూడా దాన్ని హ్యాషిమోటోస్ థైరాయిడైటిస్ అంటాం. సో thyroid అనేది చాలామందికి నాకు thyroid ఉంది అంటారు. థైరాయిడ్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు.
హ్మ్.
సో దాంట్లో వాళ్ళకి తక్కువ పని చేయొచ్చు, కొంతమందికి ఎక్కువ పని చేయొచ్చు, కొంతమందికి గ్రంథి వాయొచ్చు, కొంతమందికి జెనెటిక్ ప్రాబ్లం మూలంగా కూడా thyroid సమస్య రావచ్చు.
ఓకే. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం లైఫ్ స్టైల్ అంటే చాలామంది అనేది లైఫ్ స్టైల్, నిద్ర రాకపోవటం, లేట్ నైట్ షిఫ్ట్స్ చేయటం వల్ల ఎక్కువగా thyroid వచ్చే ప్రాబ్లం ఉంటుంది అని. అంటే ఇది హెరిడిటరీగా కూడా వస్తుందా?
హెరిడిటరీగా కూడా వస్తుంది, లైఫ్ స్టైల్ వల్ల కూడా వస్తుంది, స్ట్రెస్ మూలంగా రావచ్చు. వేరే అదర్ హార్మోనల్ ప్రాబ్లం అంటే ఎండోక్రైనాలజీలో వేరే అదర్ గ్లాండ్ కనుక సరిగ్గా పనిచేయక దాని సైడ్ ఎఫెక్ట్గా కూడా thyroid సమస్య అనేది రావచ్చు.
ఇప్పుడు మామూలుగా మీరు అన్నట్టుగా ఇక్కడ కొంచెం వాస్తే నాకు thyroid ఉంది అని అంటే చాలామంది వాళ్ళకి thyroid ఉందని తెలుస్తుంది, కానీ ఎటువంటి thyroid ఉంది అనేది చాలామందికి తెలియదు.
అవును.
సో అసలు థైరాయిడ్లో ఉండే డిఫరెంట్ థైరాయిడ్స్ ఏంటి అనేది కొంచెం ఎలాబరేట్ చేసి చెప్తారా?
సో ఇప్పుడు thyroid అనేది ఒకటి మనం తీసుకుంటే తక్కువ పనిచేయడం అంటే ఇప్పుడు మనకి టీ thyroid టెస్ట్ చేస్తే T three, T four, T S H అని మూడుగా చేస్తారు దాని టెస్ట్.
హ్మ్.
సో దాంట్లో టీ త్రీ, టీ ఫోర్ అనేది thyroid gland నుంచి వచ్చే హార్మోన్స్.
హ్మ్.
టీఎస్హెచ్ అనేది thyroid నుంచి వచ్చేది కాదు, అది పైన బ్రెయిన్ దగ్గర నుంచి వచ్చేది.
హ్మ్.
సో ఇప్పుడు ఈ టీ త్రీ, టీ ఫోర్ అనేది తక్కువ వచ్చినప్పుడు బ్రెయిన్ నుంచి స్టిమ్యులస్ ఎక్కువ వస్తుంది, అంటే ఎక్కువ పనిచేయి అనే స్టిమ్యులస్ బ్రెయిన్ నుంచి థైరాయిడ్కి ఎక్కువ వస్తుంది. సో హైపోథైరాయిడిజంలో టీ త్రీ, టీ ఫోర్ తక్కువ ఉంటాయి, టీఎస్హెచ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది టీఎస్హెచ్ ఎక్కువ ఉందంటే నాకు ఎక్కువ పనిచేస్తుంది అనుకుంటారు, కాదు. టీఎస్హెచ్ ఎక్కువ ఉంది అంటే స్టిమ్యులస్ ఎక్కువ వస్తుంది, అంటే ఎక్కువ పనిచేయని ప్రెషర్ ఎక్కువ అవుతుంది, అంటే గ్లాండ్ తక్కువ పనిచేస్తుంది, దాన్ని హైపోథైరాయిడిజం అంటాం.
హ్మ్.
దానికి రివర్స్గా హైపర్ థైరాయిడిజం అంటే టీ ఫోర్ ఎక్కువ ఉంటుంది, T three three T four ఎక్కువగా ఉంటుంది, టీఎస్హెచ్ తక్కువ అయిపోతుంది. అంటే బ్రెయిన్ నుంచి నువ్వు అసలు పనిచేయకు, ఎక్కువ ఉంది నీకు హార్మోన్, ఎక్కువ పనిచేయకు అని పైనుంచి స్టిమ్యులస్ తక్కువ అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు టీఎస్హెచ్ బిలో వాల్యూస్ వచ్చేస్తూ ఉంటుంది, బిలో నార్మల్ వాల్యూస్ అవుతుంది.
హ్మ్.
టీ త్రీ టీ ఫోర్ ఎక్కువ అవుతుంది, దాన్ని హైపర్ థైరాయిడిజం అంటాము.
ఓకే.
అండ్ గాయిటర్ అనే ఒక సమస్య ఉంది. ఇది అంటే స్పొరాడిక్గా, అంటే ఒక ఏరియాకి సంబంధించిన సమస్య అది. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఇప్పుడు జియోలాజికల్గా చూసుకుంటే మనము ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కళ్ళకి thyroid గాయిటర్ అనేది కామన్గా కనిపించవచ్చు. ఎందుకంటే ఆ సాయిల్లో కానివ్వండి, ఆ రివర్ వాటర్లో కానివ్వండి, వాళ్ళకి అయోడిన్ అనేది తక్కువ ఉండొచ్చు.
హ్మ్.
సో వీళ్ళు తీసుకునే దాంట్లో అయోడిన్ కనుక తక్కువ అయితే ఈ గ్లాండ్ పనిచేయడానికి సపోర్ట్ రాదు. అయోడిన్ ద్వారానే హార్మోన్ అనేది సపోర్ట్ చేసుకుని అది ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్.
సో అయోడిన్ లోపం ఉన్నప్పుడు ఏమవుతుందంటే గ్లాండ్ ఎక్కువ కష్టపడి హార్మోన్ని ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఎక్కువ ప్రొడ్యూస్ చేయడానికి గ్లాండ్ కొంచెం ఎక్కువ సెల్స్ అనేది ఎక్కువ చేసుకుంటుంది.
హ్మ్.
ఇదే సెల్స్లో రావట్లేదు. సో ఎక్కువ సెల్స్ ప్రొడ్యూస్ చేసుకుని ఆ హార్మోన్ని మన బాడీకి ఎంత కావాలో అంత మెయింటైన్ చేయడానికి గ్లాండ్ అనేది కష్టపడుతూ ఉంటుంది. అక్కడ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అనేది అవుతుంది, దాన్ని గాయిటర్ అంటాము.
ఓకే.